వచ్చేదాకా ఈ యొక్క ఉద్యమ బాట వదలను. ఒకవేళ నేను ఈ ఉద్యమ బాట వదిలితే తెలంగాణ ప్రజలారా నన్ను రాళ్లతో కొట్టి చంపండి అని ఒక గుండె ధైర్యంతో చెప్పినటువంటి ఏకైక నాయకుడు ఈ ప్రపంచంలో మన కేసీఆర్ సార్ మాత్రమే. సారు ఆలోచన ఏ విధంగా ఉంటుందో మొదటి నుంచి చూసిన వాళ్ళం. వారు ఆ సంకల్పంతో దీక్ష కోసం నవంబర్లో సిద్దిపేటలో జరిగినటువంటి ఒక సభలో వారు అనౌన్స్ చేసి 29 నాడు ఇదే సిద్దిపేట గడ్డలో నేను దీక్ష చేస్తానని చెప్పేసి చెప్పి కరీంనగర్ నుంచి ఒక దీక్ష కార్యక్రమానికి బయలుదేరుతున్న క్రమంలో మీ అందరికీ తెలుసు, చాలామంది నిన్న మన సోషల్ మీడియా కూడా బాగా వస్తూ ఉంది, టీవీలలో కూడా స్టోరీలు ఇస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏ విధంగా చేసి వారిని అరెస్ట్ చేసి ఖమ్మం తీసుకెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ నిమ్స్కి తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎంత వారి మీద ఒత్తిడి తెచ్చినా చివరికి మాలాంటి ఉద్యమకారులు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సార్ మీరు ఉండాలి తెలంగాణ రావాలంటే, కాబట్టి దీక్ష కాకుండా మనం ఇంకో మార్గంలో తెలంగాణ తెచ్చుకుందామంటే కూడా వారు తెలంగాణ వచ్చేదాకా నేను ఈ దీక్ష వదలను అని చెప్పేసి దీక్ష కూర్చొని వారు ప్రాణాలకు కూడా సిద్ధపడి తెలంగాణ తెచ్చిన సంగతి మనందరికీ తెలుసు. ఇంకా మనం
పంటలెత్తుకెళ్తుంటే కంట నీరు వద్దని, పంట నీరు వద్దని పాఠాలు నేర్పినట్టి పాఠాలు నేర్పినట్టి కత్తులకు పదును పెట్టి కదన రంగమున దూకిన,
అజరామర జ్ఞాపకం. ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా చరిత్రలో అది ఉద్దిన కీలక ఘట్టం. అదే కెసిఆర్ దీక్షా దివస్. సింధు నది కూడా ఒక్క బిందువుతోనే మొదలవుతుంది. ఎన్ని వేల మైళ్ళ గమ్యమైనా తొలి అడుగుతోనే ప్రయాణం ప్రారంభమవుతుంది. ఆ తొలి అడుగు వేసేవాడే నాయకుడు. పోరాడితే పోయేదే ఉంది, పోతే ప్రాణం, గెలిస్తే చరిత్ర పుటల్లో కలకాలం నిలిచిపోయే స్థానం. అలాంటి తెగువ చూపించి లక్ష్యాన్ని ముద్దాడిన వాడే తెగువున్నోడు. తెలంగాణ గడ్డ మీద అలుపెరగని ధీరుడు, అస్తమించని సూర్యుడు.
నాయకుడు అంటే ముందు నడిచేవాడు కాదు, ముందుండి నడిపించేవాడు, గెలుపు దారి చూపించేవాడు. ఆ గెలుపు కోసం తన ప్రాణాలను వెళ్ళాలి. దీక్షా దివాస్లో ఇలాంటి స్ఫూర్తే కనిపిస్తుంది.
తెలంగాణ ఉద్యమానికి తొలిదశ పోరాటం పునాదైతే మలిదశ ఉద్యమం ఊపిరినిచ్చి ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసింది. దశాబ్దాల నాటి దాస్య శృంఖలాల నుంచి 4 కోట్ల మందిలో నిండిన నైరాశ్యం నుంచి ఓ జ్వలనం పుట్టుకొచ్చింది. చీకటి నిండిన దారుల్లో చిరువెలుగై లక్ష్యాన్ని చూపించింది. అదే స్వరాష్ట్ర గమ్యాన్ని ముద్దాడేలా చేసింది. ఫ్రీ జోన్ కాదురా, హైదరాబాద్ మాదిరా అంటూ ఓ నినాదం మారుమ్రోగింది. జైల్ భరో జోరుగా సాగింది. న్యాయమైన డిమాండ్ కోసం కొట్లాడుతుంటే నిర్బంధాలతో అణిచివేతలు మొదలయ్యాయి. అప్పుడు కేసీఆర్ మదిలో మెదిలిన ఆలోచనే తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పింది. అది ఆమరణ నిరాహార దీక్ష. కేసీఆర్ శవయాత్ర తెలంగాణ విజయయాత్ర అని తెగువతో తెగింపుతో చేసిన ప్రకటన నైరాశ్యం నిండిన గుండెల్లో రక్తపు టేరులు పారించింది. తిరుగుబాట్లతో అన్న విషయం కేసీఆర్ కు బాగా తెలుసు. అందుకే బాపూజీ బాటలోనే దీక్షాస్త్రం ప్రయోగించేందుకు సిద్ధమయ్యారు. నవంబర్ 29 డెడ్ లైన్ పెట్టారు. అప్పటికి ఢిల్లీ కదలి రాకుంటే దీక్ష తప్పదని హస్తినలో దిక్కులు పిక్కటిల్లేలా శవయాత్రలో పాల్గొంటారా, తెలంగాణ విజయయాత్రలో పాల్గొంటారా తేల్చుకోండంటూ.
పట్టం కడితే 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని మరి భారతదేశంలోని నంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రికి ఉంది. ఆ రోజు మనకు బాగా గుర్తు, 2014లో మరి రాష్ట్రం ఏర్పడినప్పుడు మొట్టమొదటిగా ఈ ప్రాంతం నుంచి నేను కూడా ఘట్కేసర్ నుంచి 2014 జెడ్పీటీసీగా పోటీ చేసి 10,000 మెజార్టీతో జెడ్పీటీసీ గెలిచిన ఆ రోజు ఈ ప్రాంతం అంతా కూడా తెలంగాణ ఉద్యమం మరి ఊతున వేస్తున్నప్పుడు మొట్టమొదటిగా నేను పోటీ ప్రాతినిధ్యం వహించినప్పుడు 10,000 మెజార్టీ తోటి ఈస్ట్ రంగారెడ్డి జిల్లాలో 5-6 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఉంటే కారు గుర్తు పైన ఒకే ఒక కారు పైన ఒక్కొక్క జడ్పీటీసీ గెలిచిన ఆ రోజు బాగా గుర్తు. మొదటిసారి కెసిఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే ఉన్నటువంటి 68 మంది శాసనసభ్యులను నాగార్జున సాగర్ లో ట్రైనింగ్ పెట్టి మీటింగ్ పెట్టి ఆ రోజు ఒక మాట చెప్పిండు కెసిఆర్ గారు, కొత్త రాష్ట్రం ఏర్పడ్డది, మన రాష్ట్రం పైన భారతదేశం మొత్తం చూస్తా ఉంది, ఏ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మనమంతా కడుపు కట్టుకొని రాష్ట్రం కోసం పనిచేయాలని చెప్తే ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు ఏ విధంగా పనిచేసారో ఆ కెసిఆర్ గారు ఒక్క మాట విని బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్యంగా గులాబీ జెండాను భుజం పైన మోస్తున్న ప్రతి కార్యకర్త తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు కడుపు కట్టుకొని పార్టీ కోసము ప్రజల కోసం పనిచేశారు.
ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు
ఆ 10 సంవత్సరాలు అభివృద్ధి పదం మనం చేసాం.
మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. మరి ఆ రోజు 2021లో పుట్టిన బిడ్డ ఈరోజు 24, 25 సంవత్సరాలు. దీక్షా దివాస్ అంటే చరిత్ర. ఈరోజు ఆ బిడ్డ 24 సంవత్సరాలన కూడా ఇంకా తెలంగాణ అంటే తెలంగాణ ఉద్యమ మూమెంట్ నడిచినప్పుడు 14, 12 ఏళ్ళ సంవత్సరాల వయసు అంటే అప్పటికి కూడా జ్ఞానోదయం.
ఎవరంటే కేసీఆర్ నానదారిలో, తెలంగాణ నాదారిలో, తెలంగాణలో గోల్కొండ కిలా మీద మన జెండా ఎగిరినట్లు, ఎగిరినట్టు, మన జెండా ఎగిరినట్టు. అర్థమవుతుంది కదా? గోలుకొండ కిల్లా మీద తెలంగాణ జెండా ఎగరేస్తాన్నటువంటి వీరుడు, ధీరుడు, రణవీరుడు ఎవరంటే అది కేసీఆర్ గారు మాత్రమే. అవునా? అందుకనే రంగులు పూసినట్లు, రంగులు పూసినట్టు, రంగులు పూసినట్టు, చుట్టూ కోటాగోడలు నాటినట్లు, కోటాగోడలు నాటినట్టు, బల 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 బల. అమరుల సూపాల నుండి కాంతి చిందెనా నగాదారిలో, తెలంగాణలో నగాదారిలో శ్రీరామసాగరము శివమెత్తి ఆడినట్లు, ఆడినట్టు, శివమెత్తి.